Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham.
చతుర్థే నాలుగో పాదంలో అప్పుడు ఈ దేవతలందరూ వెళ్ళి బ్రహ్మదేవుని ప్రార్థన చేస్తారు. ఇప్పుడు మనం కథలో ఉన్నాం కనుక చేశారో చేస్తారో మీ ఇష్టం, ఏ కాలం తీసుకుంటారు. వాళ్ళు ఈ విధంగా ధరిత్రి అయిపోయిందని బాధపడుతూ ఉంటే అప్పుడు వాళ్ళు బ్రహ్మలోకానికి వెళ్ళారు, బ్రహ్మని ప్రార్థన చేద్దామని. ఆ బ్రహ్మలోకం అద్భుతంగా కనబడుతుంది. ఎక్కడ పడితే అక్కడ వేదనాదములు వినబడుతున్నాయి, యజ్ఞధూమములు కనబడుతున్నాయి. అంటే సత్యలోకంలో యజ్ఞయాగాది క్రతువులు జరుగుతున్నాయి, అదేవిధంగా వేదధ్వనులు వినబడుతున్నాయి. అలాంటి ఆ చోటుకి వెళ్ళి ఒక్కసారి మనస్సు సంతోషించింది దేవతలకి. ఎందుకు భూమి ఎందుకు పోయే బ్రహ్మలోకంలో కనబడ్డాయి. అలా వెళ్ళి బ్రహ్మదేవుడికి నమస్కారం చేసుకుంటున్నారు. త్రిభువన జనకం సదాసనస్థం సనక సనంద సనాతనైశ్చ సిద్ధై పరిసేవిద పాద పంకజం తం. పద్మమునందు కూర్చుని ఉన్నటువంటి వాణీవల్లభుడైన బ్రహ్మదేవుని దేవతలందరూ స్తుతించి ప్రార్థన చేస్తున్నారు. ఎందుకంటే కలిలో ఈ విధంగా ధర్మహాని సంభవించింది, భయంకరమైన పరిస్థితి ఏర్పడింది. కనుక దీనికి పరిష్కారం ఏమిటి అని ప్రార్థన చేస్తూ దేవతలు అడిగారు. ఎవరిని? బ్రహ్మదేవుడిని. ఎప్పుడు? చతుర్థ పాదంలో అంటే అడుగుతారు చతుర్థ పాదంలో. అప్పుడు ఒక్కసారి నేను ధ్యానం చేసి విష్ణువుని ప్రార్థించి చెప్తాను అన్నాడు బ్రహ్మదేవుడు. విష్ణువుని ప్రార్థన చేశారండి. ప్రసాదయిత్వా తం విష్ణుం సాధయిష్యామ్యభీప్సితం. ఆయన ఒక్కసారి స్వామిని ధ్యానంతో వైకుంఠానికి వెళ్ళేట. ఇక్కడ ఒక చోట గోలోకం అన్నాడు, ఒక చోట వైకుంఠం అన్నాడు. ఏం పర్వాలేదు, రెండు విష్ణు ధామములే. ఆ చోటుకి చేరి బ్రహ్మదేవుడు నారాయణుని స్తుతిస్తే ఆ నారాయణుడు చెప్తున్నాడు, ఇంకా నేను అవతరించే సమయం వచ్చింది. తచ్చుత్వా పుండరీకాక్షో బ్రహ్మాణమిదమబ్రవీత్ శంభలే విష్ణుయశసో గృహే ప్రాదుర్భవామ్యహం సుమా సుమత్యాం మాతర విభో కన్యాయాం త్వన్నిదేశతః. నారాయణుడు బ్రహ్మదేవుడికి చెప్తున్నటువంటి మాట. శంభల అనే గ్రామంలో విష్ణుయశుడు అనేటువంటి విప్రుడు ఉంటాడు. ఆయన భార్య పేరు సుమతి. వారి ఉభయులకి నేను పుత్రుడిగా కలుగుతాను అని నారాయణుడు అభయమిచ్చాడు ఇక్కడ అని బ్రహ్మదేవుడు విని దేవతలందరికీ తెలియజేశాడు. ఎలాగంటే నలుగురు అన్నదమ్ములు ఉంటారు నాకు, అంటే మొత్తం నలుగురు అన్నదమ్ములతో వచ్చాడు ఆయన. చతుర్భిభ్రాతృభిర్దేవ కరిష్యామి కలిక్షయం, నలుగురు అన్నదమ్ములతో కలిసి నేను కలిక్షయం చేస్తాను. అలాగే నా అంశాలు అంటే విష్ణువు యొక్క విభూతులు ఏవైతున్నాయో అవన్నీ నాకు బంధువులుగా పుడతారు. భవంతో బాంధవా దేవా, అంతేకాదు దేవతలు కూడా స్వాంసాహ, నా అంశాలైన దేవతలు నాకు బంధువులుగా అవతరిస్తారు. ఇయం మమ ప్రియా లక్ష్మీహి, అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవి ఉంది విష్ణువు పక్కన. ఆ లక్ష్మీదేవిని చూపించి ఈమె కూడా వస్తుంది. ఎందుకంటే ఎప్పుడు నేను అవతరించిన నాతో లక్ష్మి ఉండవలసింది. రాఘవత్వే భవేత్ సీత రుక్మిణి కృష్ణ జన్మని అన్యేషు చావతారేషు విష్ణోరేష అనపాయిని గనక ఆమె కూడా వస్తుంది. ఎలా వస్తుందంటే సింహళే సంభవిష్యతి. సింహల దేశంలో బృహద్రథుడు అనేటువంటి రాజునకు కౌముది అనేటువంటి ఆమె యందు ఈమె కలుగుతుంది. భార్యాయా మమ భార్యేషా పద్మా నామ్నీ జనిష్యతి. అప్పుడు ఆ పేరు పద్మ అని పేరు కలిగి ఉంటుంది. అంటే లక్ష్మీదేవి అప్పుడు పద్మ అనే పేరుతో వస్తుంది. యాతయూయం భువం దేవాః స్వాంశావతరణే రతాః. కనుక దేవతలారా, మీరందరూ నా యొక్క అంశాలతో ఉన్నవారే కనుక మీరు మీ అంశాలతో ఇప్పుడు భూమి యందు కొన్ని జన్మలు తీసుకోవాలి. అదేవిధంగా ఒక మహాత్ముల్ని నేను ఆవిర్భవింపజేస్తున్నాను. వారు సూర్యచంద్ర వంశానికి చెందినటువంటి చక్రవర్తులు ఉభయులు. వారు రాజానౌ మరు దేవాపి, మరుడు దేవాపి అనేటువంటి ఇద్దరు మహాత్ములు చక్రవర్తులుగా ఉంటారు. స్థాపయిష్యామ్యహం భువి. ఈ కలియుగ అంతమైన తర్వాత వారిని నేను రాజులుగా పెడతాను అని చెప్తూ అటు తర్వాత కృతయుగ ధర్మాన్ని నేను ప్రతిష్ఠ చేస్తాను అని చెప్పి విష్ణుమూర్తి అంతర్ధానమవగానే బ్రహ్మదేవుడు తనకు వచ్చిన సందేశాన్ని దేవతలందరికీ చెప్పాడు. అందరూ సంతోషిస్తున్నారు.